Nagapanchami serial రోజు రోజుకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతూ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్లో మోక్షకి మరో పెళ్లి చేయాలి అనుకుంటుంది వైదేహి. భర్తతో షాకింగ్ విషయాలు చెప్తుంది పంచమి. తన తల్లిని చంపింది నమ్ముద్రి అని, అతన్ని తానే కాటేసి చంపానని పంచమి మోక్షకి చెప్పడంతో ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఇంకా ఈ సీరియల్లో విలన్ క్యారెక్టర్లో కరళి పాత్రలో నటించిన హీనారాయ్ చాలా అద్భుతంగా నటించింది. ప్రస్తుతం కొన్ని రోజుల నుంచి కూడా హీనారాయ్ ఈ సీరియల్లో కనిపించడం లేదు. కరాలి క్యారెక్టర్లో మరొక కొత్త నటి ఎంట్రీ ఇచ్చింది. కరాలి క్యారెక్టర్లో హీనారాయ్ ఈ సీరియల్లో చాలా బాగా నటించి అందరినీ కూడా మెప్పించింది. ఈ సీరియల్ కంటే ముందు ఎన్నెన్నో జన్మబంధం సీరియల్లో మాళవిక క్యారెక్టర్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. మరి nagapanchami సీరియల్లో కరాటే క్యారెక్టర్లో నటించిన హీనారాయ్ని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.